నంద్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక శ్రీనివాస్ సెంటర్ నందు నంద్యాల టిడిపి లీగల్ సెల్ కార్యాలయాన్ని నంద్యాల టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి, మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ,
ప్రముఖ న్యాయవాద వృత్తిలో ఉన్న సోదరులు ఇక్కడ వచ్చి ఏర్పాటు చేసిన లీగల్ సెల్ వారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తాను. ఈరోజు మట్టి రాత్రిపూట దొంగగా అనుకుంటున్నారని చెప్పి కొంతమంది కంప్లైంట్ ఇస్తే పోతే నిజంగా అది దుర్మార్గం. అక్కడే ఇళ్ల స్థలాలు ఇచ్చారు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కేటీగాడు వాళ్ళు అక్కడే మట్టి దొంగ, అదే మట్టి దొంగతున్నారు. అంటే మట్టి దొంగనికి తప్ప ఇళ్ల పట్టాలు ఇచ్చినారా, లేకపోతే మీరు వ్యాపారం చేయడానికి వచ్చినారా? ఇక్కడ సంపద దోచుకొని పోతున్నారు నంద్యాల సంపద అంతా. ఏ రకంగా అయితే బ్రిటిష్ వాళ్ళ సంపద దోచుకుంటున్నారు ఆ రకంగా. మరి ఇందాక చెప్పారు రామచంద్రరావు గారు, శ్రీరామచంద్రుడు ఇది నాకు తెలిసినంత ఫరూక్ అబ్దుల్లా గారు అసెంబ్లీలో చెప్పారు, పార్లమెంట్ చెప్పారు, ఇది గ్రేటెస్ట్ రిఫార్మిస్ట్, ప్రపంచానికే రిఫార్మ్ తీసుకొచ్చాడు. ఆయన మీకు ఒక్కరికే కాదు, అందరికీ మార్గదర్శకుడు. ఆయన ఫస్ట్ ప్రపంచంలో రిఫార్మ్ తీసుకొచ్చిన వాడు శ్రీరామచంద్రుడు, కింగ్ ఆఫ్ మిస్టేక్స్ అని చెప్పి ఫరూక్ అబ్దుల్లా గారు చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కేవలం శ్రీరామచంద్రుడు మీరు ఒక్కరు ఆదర్శం కాదు, అందరికీ ఆదర్శం. కులాలు లేవు, మతాలు లేవు, ఆయన అటువంటి పరిపాలన అని చెప్పి. కాబట్టి అటువంటి పరిపాలన రావాలని ఒక్కరు కోరుకుంటారు. మరి అటు రిఫార్మ్స్ వరల్డ్ ప్రపంచంలో తీసుకొచ్చిన గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంటే రిఫార్మ్స్ గురించి మనం చెప్పారు రామచంద్రరావు గారు. కానీ ఏ ఎక్కడైనా కానీ భారతదేశంలో ఏం జరిగినా కూడా బెస్ట్ రిఫార్మిస్ట్ ఎవరంటే యూరోపియన్ కూడా అడ్మినిస్ట్రేషన్ శ్రీరామచంద్ర కింగ్ ఆఫ్ మిస్టేక్స్ అని చెప్తారు. మరి ఆయన మనం పోల్చుకోవడము అసాధ్యం. మనం ఎవరు కూడా భారతదేశంలో కానీ ఆయన స్థాయికి పోల్చుకోవడానికి ఎవరు కూడా అర్హులం కాదు, అర్హులు కాదు, అర్హులు కాదు, అర్హులమే కాదు. అది ఆయన ఉన్నతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన ఎవరు కూడా పోల్చుకోము. కానీ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఆయన పోల్చుకుంటారు. ఇది చాలా దుర్మార్గం, చాలా అన్యాయం.
శిల్పా మోహన్ రెడ్డి గారు కూడా పంచుకుంటున్నారు. ఆయన ఇందాక పోస్టర్ చూస్తే నంద్యాల నాది, మనందరిది కానట్టు నా నంద్యాల నా అభివృద్ధి అన్నారు. మన నంద్యాల మన అభివృద్ధి మేమని చెప్తా ఉంటే ఒక్కరిది ఎట్లయితే నంద్యాల అందరిది నంద్యాల. నంద్యాల అందరూ కూడా కలిసికట్టుగా అనాది కాలం నుంచి అయ్యప్పరెడ్డి గారు కానీ, మధు సుబ్బారెడ్డి గారు నుండి ఇంకా ఇంకా పాత రోజులు ఉండే వారందరూ కానీ మనం మనం కాదు, ఇంకా చేయాల్సి ఉంటుంది. అప్పుడైతే స్వాతంత్రం రాకముందు నుంచి కూడా చాలామంది ఉన్నారు మహానుభావులు. ఆ రోజుల్లో ఇంతవరకు డెవలప్మెంట్ అయితే ఏం లేదు. కాబట్టి మన సంపాదించుకుని తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, మనకు అసలు ఏం చేసేవాళ్ళు కాదు. అటువంటి మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం చట్టసభ చేస్తున్నాం. చట్టసభలో కూడా ఎక్కువ శాతం నా సర్టిఫికేట్లే ఉన్నారు. 100కి 60%, 65 మంది శాతం పార్లమెంట్లో కానీ చట్టసభలో అసెంబ్లీలో కానీ ఉండేవారు. వారి సంఖ్య కూడా తగ్గిపోయింది. నేను ఉచ్చరించకూడదు ఎటువంటి వారు రాజకీయాలు వచ్చారని. రాజకీయాలు ఎవరి చేతికి పోయినాయి? ఒక కవి చెప్పినాడు, అరే రౌడీలకు కేడీలకు సలాం చేస్తూ గౌరవించండి, ఎందుకంటే వాడు ఏ పార్టీలో ఎప్పుడు పోతారో మనకి ఎవరికి తెలుసు, కాబట్టి వాళ్ళకి అరే మర్యాద ఇవ్వండి అని. ఆ రకంగా తయారైపోయినాయి. ఎటువంటి వాళ్ళు వచ్చారు రాజకీయాలు, ఎటువంటి మహానుభావులు ఉన్నారు, ఎటువంటి మార్గదర్శకులు ఉన్నారు. నేనే 85లో ఉండే కూడా 83, 82 చూసినప్పుడు అభివృద్ధి గురించి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కేవలం అభివృద్ధిని గురించి, మంచిది గురించి, సంఘాన్ని గురించి చెప్పేవారు. నేను అయ్యప్పరెడ్డి గారు చనిపోయి ముఖ్యమంత్రులు, నేను జయంతినాడు ఇంటికి పోయినాం. ఆయన గారి సార్ ఆరోగ్యం బాగాలేదు పోరాడు. నాకు బాగా చాలా వెల్విషారు అయ్యప్పరెడ్డి గారు. అయ్యప్పరెడ్డి గారు నాకు ఈ రకంగా ప్రోత్సహించి ఈరోజు ఈ స్థానం కల్పించారు. మహానుభావుడు ఎక్కడున్నా ఆయన పట్టుదల ఆయన నాకు కావాలా కావాలా మీరు ఈ గుండెకాడలో నిలబడండి చెప్పేవాడు నాకు ఎప్పుడు. ఆ రకంగా ఆయన వారు మాట్లాడేవాడు. ఒకరోజు ఏదో ఆయన సినిమా చూసినాట, ఏ సినిమా నాకు తెలుసు కానీ రౌడీ సినిమా, కొడుకుల సినిమా. నాకు మాతో ఏ రాజకీయాలకు రాలే. మాత్రం మాత్రం మామూలు ప్రజల కూలీలు మనుషులు ఆదుకునేవాడు. వాడు వ్యవసాయం మన చేతిలో ఉంటుంది, ఆ ఇండస్ట్రీ అయితే మనకి కంట్రోల్ ఉంటుంది. 10 మంది దగ్గర ఉండే ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర ఉండేది, వాడు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాడు. సినిమాలు లేదు, దొంగ లెక్క కూలీలు లెక్క. లేదు. అయితే లేరు, ఇప్పుడు ఏం చేస్తారు?
కింది ప్రాంతం, నది ప్రాంతం బతుకుతా ఉంది, వ్యవసాయం మీద కానీ దాని మీద కానీ. ఈ సంపద దోచుకుపోయి మీరు దోచుకుపోయి వచ్చినారా? రైతులు గగ్గోలు పెడతారు. ఇప్పుడు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. మేము వరి వేయలేదు ఈసారి, కనీసం ప్రభుత్వం ఇప్పుడు వచ్చేది చెప్పింది మాకు, మీరు జొన్నలు కానీ మిరపకాయలు వేసుకోండి, పంట నీళ్ళు ఇస్తామని చెప్పినారు. నీళ్ళు ఇచ్చిన తర్వాత వరి జొన్నలు వేసుకున్నాము, సంచి వేయలే. మళ్ళీ ఇప్పుడు రోడ్ల దగ్గర పోతే క్వాలిటీ బాగాలేదు తీసుకోమంటున్నారు. ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో కానీ క్వాలిటీ బాగాలేదు రైతులు తీస్తే ఎట్లా? రైతుల పరిస్థితి ఏం కావాలా? నుంచి అక్కడికి పోవాలా? మరి కొంతమంది ఉన్నారు లేదు రైతులు కానీ తెచ్చుకొని పోదాం అనుకుంటున్నాము. మరి వాళ్ళ పరిస్థితి ఏమి? రైతుల పరిస్థితి ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు. సంపద సృష్టించే ఒక రైతుకు 100 ఎకరాలు, ఆ 100 ఎకరాల సంపద అంతా మనకందరికీ వస్తుంది, దేశానికి విదేశానికి పోతాయి. ఈరోజు ఆయన బతకడానికి 1 ఎకరా 2 ఎకరాల పొలం చాలు రైతుకు. కానీ రైతు ప్రొడక్టివిటీ ఎందుకు పెంచుతున్నాడు? రైతు పెంచేది ప్రొడక్టివిటీ మనందరికీ సంపద దగ్గర పొలం ఉంది కాబట్టి వాడు ద్వారా వాడు అంటే వల్ల ఎంత వస్తుంది, ఎన్ని సంచులు వస్తాయి, అది ఎవరి కోసం వస్తుంది, అది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఆలోచించి కూడా కులం కన్నా అందరికీ దేశం ఉంటేనే మనం కాబట్టి చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు వస్తాయి. మీ బాధ్యత మీరు చేయాలి. సామరస్యాన్ని కలిసికట్టుగా వాళ్ళ గురించి కూడా తప్పే. రాజశేఖర రెడ్డి గారిని కూడా చూసాం. రాజశేఖర రెడ్డి అవసరం ఉంటే భుజం చేసుకొని పోయేటాడు. ఈరోజు పెళ్ళి ఉందంటే ఉదయం రామన్నాడు. నా పిఏ ఫోన్ చేసి ఫరూక్ గారు మీ దగ్గర కార్డు ఇస్తామని వస్తే ఉదయం రమ్మని ఫరూక్ పోయి పోయి ఉదయం పోయిన తర్వాత రాలేదు. అది సంప్రదాయం. అసంప్రదాయం ఏంటి? కచ్చ ఒకటే కచ్చ, ఏం చేయ ఆ సీతమని పోస్టులు పెట్టారు. గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా క్వశ్చన్ చూడండి. మీరు గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని ఉండే నవరత్నాలు గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని అనుకున్నాం. ఎక్కడ ఉండే ఆ ప్రోగ్రాంలు? ఓన్లీ ఫైటింగ్ అంటున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. దీని మీద పోరాడాలి, కొట్లాడాలి. మీరు అడ్వకేట్ చదువుకున్నవారు, విద్యావంతులు, న్యాయశాస్త్రం చదివినారు. మాకైతే పెద్దగా తెలియదు. అయినా మీరు దీని గురించి ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఏమేమి చేయాలో ఏం చేయకూడదు మీరు నడిపిస్తే మీతో పాటు పొలిటికల్గా మేము కూడా నడుస్తాం. కాబట్టి మీ సలహాలు అవసరం. మీ సలహాలే కాదు, మీ అవసరం మాకు. ఎప్పుడు ఎక్కడైనా ఏజెంట్ దొరకలేదు, ఏజెంట్ దొరకకపోతే లాయర్లు మేము కూర్చుండేవాళ్ళు. నేను అందరూ 67 ఎలక్షన్ చూసాం మేము. కొన్ని గ్రామాల్లో నబీ సాబ్ గారిలో ఏజెంట్ కూడా పోయి కూర్చున్నారు, చాలా చేసుకున్నారు. మన బిళ్ళలాపురం ఎవరు లాయర్ నాకు మంచి లేదు కానీ ఆయన చేంజ్ చేస్తారు. అట్లా చాలా సందర్భాలు కేసులు పెట్టడం జరిగింది. అది ఎందుకు కొన్ని రోజులు కేసు లేక మళ్ళీ ఎందుకు వచ్చింది సమస్య అని చెప్పి మళ్ళీ విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఇటువంటి సమస్యలు మన భారతంలో రాకుండా మనం శాంతియుతంగా ఉన్నాం. ఏమి రెచ్చగొట్టే రెచ్చగోకుండా న్యాయపరంగా మనం పోరాటం చేస్తాం. ఏ రకంగా న్యాయ పోరాటం చేయాలో మీరందరూ సలహాలు ఇవ్వాలా, మీ అందరి ఆశీస్సులు కావాలా, మీ చెప్పే మార్గం చేయాలి. రేపు చంద్రబాబు నాయుడు గారు 6వ తేదీ వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వచ్చిన తర్వాత కర్నూలులో, నేను కర్నూలు కాబట్టి హైకోర్టు బెంచ్ పెడతామని ఆయన ముఖ్యమంత్రిగా జగన్ బాబు ఉన్నప్పుడు ఏం చెప్పినారు? అయిపోయింది, 6-10 రోజులు అయిపోతే ఏమన్నాడు అంటే హైకోర్టు కర్నూలు తీసుకొస్తామని. దాన్ని న్యాయవాదులు సంపాదించాలా, హైకోర్టు జడ్జితో సుప్రీంకోర్టు జడ్జితో మాట్లాడాలా, ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడాలా, అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాత నేను మార్చాలి. మనం మార్చాలి, మన చేతుల్లో హైకోర్టు అంటే మాటలా ఏమన్నా పచ్చికలు పాచికలు హైకోర్టు అంటే ఉన్నతమైన న్యాయస్థానం అది. దాన్ని మనం ఇష్టం వచ్చి మాట్లాడేది రాజకీయం కాదు అది. అనవసరంగా రెచ్చగొట్టిన తర్వాత చాలామంది లాయర్లు నా ఈ రాష్ట్ర హైకోర్టు దగ్గర ప్రొటెస్ట్ చేసినారు వచ్చి. ఏ హైకోర్టు రావాలంటే మరి మేమంతా వ్యతిరేకం చేస్తున్నాడు. తీసుకొస్తే మీ కాలు మొక్తా తీసుకురా, మరి వదిలేటోళ్ళు ఎవరు తీసుకురావాలి కదా. మహా దగ్గర కూడా చేసినారు, ఖాళీ ట్యాంక్ దగ్గర, రాష్ట్ర హైకోర్టు దగ్గర. ఏమైనా బాగా తీసుకొస్తే మేము ఎందుకు పోతాం? క్యాపిటల్ తీసుకురా కర్నూలు వదిలేటోడు ఎవడు? ఆ కర్నూలుకు బార్డర్ లేకుంటే గట్టి కొట్లాడింది చంద్రబాబు, క్యాపిటల్ ఈడే పెట్టాలని. ఆ కర్నూలు దాటితే తెలంగాణ ఉంది కాబట్టి ఇంత పెద్దగా ప్రొటెస్ట్ చేయలేకపోయినా మనం. క్యాపిటల్ పెట్టమని అడగడానికి కూడా లేదు. మామూలు జిల్లాలో కూడా ఎవరు పెడతారు, మా జిల్లా ఆంధ్ర రాష్ట్రం కాదు మళ్ళీ. ఈ పరిస్థితి కాబట్టి తెచ్చి పెడతామని మీరు ఏమైనా సలహాలు ఉంటే మీరు చెప్పాలా? చంద్రబాబు నాయుడు గారు రేపు వస్తారు. అటు మన ఉన్నారు మన మిత్రులంతా, మీరంతా న్యాయవాదులు, మీ సంఘం ఉంది, మన సంఘం తరఫున ఎవరో ఒకరు ఇద్దరు మాట్లాడి సమజాయాలి. ఆ రోజు అరెస్ట్ ఇక్కడ జరిగారు. అరెస్ట్ జరిగినప్పుడు మన రామచంద్రరావు గారు ఉన్నారు, బాబు ఉన్నాడు, మళ్ళీ రమణారెడ్డి ఉన్నాడు, మన లాయర్లతో ఉన్నారు. రామచంద్రరావు గారు ఛాన్సే బాధించారు. వాడు డిఐజీ అసభ్యంగా మాట్లాడితే కూడా మన లాయర్ పేరు ఉన్నారు, వకీల్ ఆయన ప్రొటెస్ట్ చేశాడు. మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లండి, మీరు తమ్ముడు పేరు అంటే ఏం మాట్లాడాడు ఆయనకి తెలుసు కదా. సార్ సబ్స్టాండర్డ్ అన్నాడు ఆయన. అది ఏదో ఆయన ఇమీడియట్ ప్రొటెస్ట్ చేశాడు. నేను మీరు మాట సార్ కూలి కూలి చెప్తాడు కదా, మీరు ఇట్లా మాట్లాడకూడదు సార్, సబ్స్టాండర్డ్ అని మాకు మేము నా స్టాండర్డ్తోనే తెలిసి మాట్లాడుతూ ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ఎత్తుకపోతే ఏం చేస్తారు? చట్ట ప్రకారం అని చెప్తే ఒప్పుకోలేరు. మీరు ఏం చేస్తారు? ఏం చూపిస్తే అదే చూసినట్టు ఉన్నాడు పాపం. 500 మంది. మేము దాన్ని హెలికాప్టర్ పేరు పెట్టమని, హెలికాప్టర్ పేరు పెడతామంటే వాళ్ళు ఒప్పుకోలే. ఆ కమాండోస్ మేము వస్తామని పెట్టలేదు. వాళ్ళు డిఐజీ ఉంటే వాళ్ళు తీసుకోవాలంటే చూపించాలి మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు నేను వాళ్ళ కమాండర్ పెట్టి తీసుకుంటా ఉన్నాను. సరే వదిలేయండి అని చెప్పాము. కాబట్టి మళ్ళీ ఆయన నేను సార్ నా బండిలో పోతాను సార్ బండిలో పోవడానికి మళ్ళీ సరే ఆయన డిఐజీ చెప్తే సార్ ఆయన బండిలో తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఆయన సార్ బండిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకుపోయారు. లేకపోతే మామూలు పాత ఖైదీలు తీసుకుపోతారు ఆ పని తీసుకొచ్చారు. ఉన్నారు మీరంతా, రామచంద్ర గారు నేనున్నాను, మళ్ళీ బాబు గారు ఉన్నారు, రాజకేష్ ఉన్నాడు, నాకు ఐడియా లేదు కానీ రమణారెడ్డి ఉన్నాడు. ఉండేటోళ్ళంతా.
అంటే సార్తో మాట్లాడతాం, మేమంతా లీగల్ అని. వాళ్ళు కూడా పోలీసులు పోతారు. అప్పటికప్పుడు కోర్టు తెచ్చుకున్నారు, కోర్టు వేసుకొని తిరిగారు. లేకపోతే మనం కూడా ఎవరు కూడా అంటే ఎవరు మాట్లాడాలి, ఎవరు అడగాల, ఆ టైం ఎంతవరకు వస్తుంది. నేను ముందే రామకృష్ణ చెప్పాను. అయ్యా, మాట్లాడాలి, నియోజకవర్గాలు పాడెము, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆ మూడు నియోజకవర్గాలు ఎంతమంది మాట్లాడాలని చెప్తే వాళ్ళు సమస్యలు చెప్తారు. వీళ్ళు లీగల్ సమస్యలు, కొంతమంది లీగల్తో పాటు వేరే సమస్యలు కూడా మా టైం లేకపోతే వెళ్ళి మాట్లాడతారు. అది మీరందరూ మాట్లాడి కాబట్టి మన వాళ్ళు చేస్తున్నారు. మనం కూడా వాకును బలుపు అనుకోకూడదు. ఎందుకంటే నేను చాలా ఎలక్షన్ చూశాను, మీకు అందరూ తెలుసు. ఒకటి కాదు, రెండు కాదు, 9 ఎలక్షన్ కాడికి వచ్చిన. ఈ వయసు కూడా మరి మళ్ళీ పోయింది. అయినా కానీ ఈ వయసులో కూడా వద్దని చెప్పాడు. పార్టీలో ఉండే వాళ్ళకి అందరూ తెలుసు. వద్దు సార్, మాకు ఈ వయసులో ఎందుకు సార్ అని చెప్పారు. నాకు కూడా వయసు అయింది. అంటే మనకు మేము 40 ఏళ్ళు కాబట్టి మా దగ్గర అఫెక్షన్ ఉంది, మాట్లాడుతున్నాం. నాకు కూడా అయింది కదా అని. బాయ్ సార్, చూద్దాం మరి ఏం రాశాడు. అది మరి
కూడా మధ్యలో బాగా పనిచేసేవాళ్ళు. మేము అంతకుముందు టీడీపీలో అందరం కలిసి పనిచేసిన వాళ్ళమే. కాకపోతే మనము election commission numbers, fax నెంబర్లు, అలాగే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నెంబర్స్ అన్ని పెట్టుకొని, ఎస్పీ, డిఎస్పీ, లోకల్ ఎస్ఐ, సిఐలు నెంబర్లు అన్ని కూడా రెడీగా పెట్టుకొని, ఏదైనా ఒక కంప్లైంట్ వస్తే మానిటరింగ్ చేసి ఇమ్మీడియట్గా కంప్లైంట్ పంపిస్తే వితిన్ 24 అవర్స్లో యాక్షన్ ఉంటుంది. కాబట్టి అది మనం అడ్వకేట్ల మీదనే చేయగలుగుతాం, పర్సెంట్ చేయలేము. అంటే ఆ లీగల్ నాలెడ్జ్ ఉంటుంది, ఆ డ్రాఫ్టింగ్ ఉంటుంది. కాబట్టి మనం చేస్తేనే సక్సెస్ కాగలుగుతాం. ఎలక్షన్ అంతా ఒక ఎత్తు, మన అడ్వకేట్ చేసే కృషి ఇంకొక ఎత్తు. పార్టీకి పటిష్టమైనటువంటి ఒక బలం అడ్వకేట్ల ద్వారానే వస్తుంది. కాబట్టి అందరూ తప్పకుండా ఎటువంటి లేకుండా ఖచ్చితంగా పనిచేసి సార్ను గెలిపించాలని కోరుతున్నాం. ఎవరు బాగా చేస్తే వాళ్ళకి మంచిగా సముచిత స్థానం ఇవ్వాలని చెప్పి ఫరూక్ సార్ను మీ ముందు అందరి ముందనే కోరుతున్నాం.